ఇప్పుడు మిత్రులు మా దామచర్ల శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిన కోరుతున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారి నాటకోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు, ఠాగూర్ మెమోరియల్ ట్రస్ట్ నిర్వహిస్తూ చైర్మన్గా దాదాపుగా నాకు తెలిసే నలభై ఐదు సంవత్సరాల పైగా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు ఇక్కడ ఈ మెమోరియల్ ట్రస్ట్ని రాజుగారికి. అట్లానే దీనికి ఫౌండరు, వ్యవస్థాపకులు అభినయ మెమోరియల్ ట్రస్ట్, అట్లానే మరి సంయుక్తంగా ఈరోజు Tagore memorial trust, Yashoda foundation వారు కలిపి నిర్వహిస్తున్న కార్యక్రమం మొత్తం కూడా అభినయ శ్రీనివాస్ గారు చక్కగా వారి చేతుల మీదుగా నిర్వహిస్తున్నారు వారికి. అట్లానే ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా, ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి అందరికీ ఆత్మీయులు. పల్నాడు ప్రాంతం అంటేనే ఒక పేరు ప్రసిద్ధులుగాంచింది, అందరికీ తెలుసు. ఈ రెండు రాష్ట్రాల్లో నర్సాపేట అంటూ తెలియని వ్యక్తి లేరు. అటువంటి నర్సాపేటలోనే మంచి వ్యక్తిగా, మంచి డాక్టర్గా పేర్కొన్నటువంటి మన ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గౌరవనీయులు మరి ఎమ్మెల్యే గారికి చదలవాడ అరవింద బాబు గారు, అందరూ నోటెడ్ బాగా, అది మంచి డాక్టర్ గారికి. అట్లానే మన లక్ష్మీనారాయణ గారు, ఆయన గుంటూరు రెండు పట్టణాలు అంటే వన్ టౌన్ టూ టౌన్లో దాదాపు పదిహేను లక్షల మంది ఉంటే పది లక్షల మంది పైగా తెలుసు మన లక్ష్మీనారాయణ గారు. అట్లానే వారికి మరి ఇంకా పెద్దలు, మరి పెద్ద అబ్బాయి గారు ఇప్పుడే చెప్పాడు మా రాజు గారు, సంవత్సరాలు గడుస్తున్నాయి కానీ వయసు పెరగట్లేదని, నిత్యం వాకింగ్ యోగాను ఏదో ఒకటి చేస్తా జనంలో తిరిగేటువంటి పెద్ద అబ్బాయి గారు. మరి ఇంకా అందరికీ ఆత్మీయులు మా శివరామయ్య గారు, జిల్లా పార్టీ తెలుగుదేశం పార్టీ ఆఫీసు కార్యాలయ కార్యదర్శిగా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాడు. అట్లానే పెద్దలు మా చార్టెడ్ అకౌంటెంట్ మా మేనల్లుడు జొన్నలగడ్డ శ్రీనివాస్ గారికి, మేడం గారు గతంలో కూడా వాళ్ళ ఊరు వెళ్ళాం, చాలా కార్యక్రమాలు మొదటి నుంచి చివరి వరకు నవ్వుతానే అన్ని కార్యక్రమాలు తానే నిర్వహిస్తూ ఉంటుంది మేడం గారికి ప్రత్యేకంగా. అట్లానే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రేక్షకులందరికీ పేరు పేరున స్వాగతాంజలి పలుకుతూ ఉన్నాం. మరి ఈరోజు ప్రేక్షకులు నాటకాలు చూడటానికి రావడం అంటే ఎంతో ఇష్టపడి కష్టపడి వస్తూ ఉన్నారు. ముందుగా మీ అందరికి కూడా ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఒక సినీ రంగం, నాటక రంగమే ఏదైనా మార్పుకి కారణం. దానికి ఉదాహరణ మీ అందరికీ తెలుసు. తమిళనాడులో ముఖ్యమంత్రిగా అనేక హోదాల్లో చేసినటువంటి వారు చాలామంది ఉన్నారు. జయలలిత గారిని చూసాం మనం, ఇక్కడ ఏదో సినిమాలో చూసాం, కానీ దేశ చరిత్రలో ఒక మైలురాయి తిప్పినటువంటి ఆమె. అట్లానే మీ అందరికీ తెలుసు అన్న నందమూరి తారక రామారావు గారు సినీ సినీ రంగం, నాటక రంగం ప్రారంభోత్సవం, నాటక రంగం నుంచి సినీ రంగానికి వచ్చి భారతదేశంలోనే ఒక చరిత్ర సృష్టించినటువంటి కళాకారుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ విధంగా ఇటువంటి నాటకాల ద్వారా కూడా ప్రజల్లో మార్పు చైతన్యం తేవచ్చని నిరూపించినటువంటి వ్యక్తి. మరి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారి పేరు మీద నాటకాలు నిర్వహించడం చాలా గొప్ప విషయం. మరి ఈ నాటకాలు నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో అందరం కూడా ఎంతో కొంత ఈ నాటకం వైపు కూడా మనందరం మళ్ళీ ఈ నాటకాల ఈ ప్రజల యొక్క మనల్ని కూడా చూరపొనాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ధన్యవాదాలు శ్రీనివాసరావు గారు.